ఈ అరటి దూటని చాలా విధాలుగా మనం తీసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అరటి దూటతో పెరుగు పచ్చడి మరియు ఫ్రై అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పాత్రలో కొంచెం వాటర్ తీసుకుని కొంచెం పసుపు మరియు పెరుగు వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ అరటి దూటని వీడియోలో చూపిస్తున్నట్టుగా గుండ్రపు చక్రాల్లా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ప్రతిసారి ఆ అరటి దూట నుండి ఒక నారు లాంటి పీచు పదార్థం అనేది వస్తుంది. దానిని తీసి మనం పక్కకు పెట్టుకోవాలి. ఖచ్చితంగా దానిని మనం వంటలో యాడ్ చేసుకోకూడదు. ఇలా అరటి దూట మొత్తాన్ని గుండ్రంగా చక్రాలుగా కోసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. ఈ చిన్న చిన్న ముక్కల్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్లో వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి నల్లబడకుండా, అలాగే కసరు లేదా పసరు ఏమన్నా ఉన్నా కూడా ఆ వాటర్లో అనేది ఉండిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం అదుముకుంటూ కడుక్కోవడం వల్ల ఇంకా ఎక్స్ట్రా నారు ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది. దానిని కూడా మనం తొలగించుకోవాలి. ఇలా కడుక్కున్న అరటి దుట్ట ముక్కల్ని ఒక 5 మినిట్స్ పక్కన వాటర్లో ఉంచేసి 5 నిమిషాల తర్వాత మీ ఇంట్లో స్టీమర్ ఉంటే స్టీమర్, లేదు అంటే ఇడ్లీ పాత్రలో అయినా స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా ఈ స్టీమర్లో ఒక జస్ట్ 3 మినిట్స్ అనేది స్టీమ్ చేసుకోవడం వల్ల మనకి ఈ అరటి దూటలో ఉన్న పసరు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతుంది. చేదు అటువంటిది ఏమీ లేకుండా తినేటప్పుడు చాలా కమ్మగా అనేది ఉంటుంది. ఇలా స్టీమర్లో వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఒక 3 మినిట్స్ అనేది మనం ఆవిరికి ఉడికించుకోవాలి. మొదటిసారి తీసుకునేవారు ఖచ్చితంగా ఇలా ఆవిరికి ఉడికించుకోండి. అలవాటు ఉన్న వాళ్ళు ఉడికించుకోకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా ఉడికించడం వల్ల దీంట్లో ఉన్న పసర అనేది ఖచ్చితంగా పోతుంది. దీనివల్ల ఎటువంటి చేదు అది లేకుండా కూర అనేది కమ్మగా ఉంటుంది. ఇలా ఒక 3 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మనం ఒక ముక్క తీసుకొని చూస్తే మెత్తగా ఉడుకుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి అదే పాత్రలో ఒక 5 నిమిషాలు పక్కన వదిలేయాలి. ఆవిరికి బాగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత ముందుగా పెరుగు పచ్చడికి ఒక మిక్సీ జార్లో 2 పచ్చిమిర్చి మరియు చిన్న అల్లం ముక్కని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. పక్కనే ఒక గిన్నెలో చిక్కటి పెరుగు తీసుకొని కొంచెం ఉప్పు వేసి చిలకరించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో కలుపుకొని, అలాగే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ అరటి దూట ముక్కల్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి, లేదంటే ముక్కలు అనేవి నల్లబడిపోతాయి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం దీనికి పోపు అనేది పెట్టుకోవాలి. ముందుగా కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు మరియు కరివేపాకు ఈ మూడు తీసుకొని ఆవాలు చిట్లేంత వరకు ఎర్రగా వేపుకుని ఆ పోపును తీసుకుని వచ్చి మనం ముందుగా చేసి పెట్టుకున్న పెరుగు పచ్చట్లో ఈ పోపు వేసుకుని కలిపి పెట్టుకోవాలి. దీంట్లోనే మనం ఆవ కూడా వేసుకోవచ్చు. ఒక చెంచా ఆవాలు మెత్తగా ఆడుకొని ఇదే సమయంలో ఇందులో కలుపుకుంటే ఆవ పచ్చడి రెడీ అవుతుంది. నెక్స్ట్ మనం అరటిదూట ఫ్రై కోసం పచ్చిమిర్చి, అల్లం, అలాగే కొబ్బరి తీసుకొని మిక్సీలో కచ్చాబచ్చాగా ఆడి పక్కన పెట్టుకోవాలి. దీనికి పోపు దినుసులు, అలాగే ఆడి పెట్టుకున్న కొబ్బరి అండ్ ఉడికించి పెట్టుకున్న మన అరటి దూట ముక్కల్ని తీసుకోవాలి. స్టవ్ మీద ఒక బాణలి పెట్టి అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు అనగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఎర్రగా దోరగా అనేది వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ముక్కలను కూడా వేసి ఒక 2 నిమిషాలు అనేది దోరగా చిన్న మంట మీద మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం పక్కకు పెట్టుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. అదేవిధంగా ఇందులో కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పి రుచికి సరిపడా ఉప్పు అనేది ఇందులో వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కూరని తిప్పుతూ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన కూరను మనం మూత పెట్టి వదిలేసి ఒక 10 నిమిషాల తర్వాత తీసి సర్వ్ చేసుకోండి. ఈ అరటి తోట వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. దీంట్లో పొటాషియం, వైటమిన్ B6, అలాగే చాలా ఫైబర్ ఉండడం వల్ల మన శరీరంలో అనేక వ్యాధులకు ఇది హెల్ప్ అవుతుంది. ప్రత్యేకంగా డైజెషన్కి సంబంధించినంత వరకు అధిక ఫైబర్ ఉండడంతో బవెల్ మూమెంట్కి యూజ్ అయ్యి డైజెషన్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది. అదేవిధంగా ఇందులో ఉన్న పొటాషియం కారణంగా మనకి కాల్షియం క్రిస్టల్స్ కానీ కాల్షియం లంప్స్ కానీ ఫామ్ అవ్వకుండా కిడ్నీలో స్టోన్స్ అనేది ప్రివెంట్ చేస్తుంది. దీంట్లో ఉండే డయూరిటిక్ ప్రాపర్టీ వల్ల మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది రాకుండా ప్రివెంట్ చేస్తుంది. ఇందులో ఐరన్ కంటెంట్ ఉండడం వల్ల ఎనిమిక్ కూడా మనల్ని క్యూర్ చేస్తుంది. అండ్ ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లం, హైపర్ ఎసిడిటీ, అలాగే హార్ట్ బర్న్ ఇలాంటివన్నీ కూడా రాకుండా ప్రివెంట్ చేస్తుంది. మెయిన్గా ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎంతో హెల్ప్ అవుతుంది. ఈ అరటి దూట యొక్క జ్యూస్ని వారానికి 2 రోజులు తీసుకోవడం వల్ల మనకి ఇన్సులిన్ లెవెల్స్ అనేవి కంట్రోల్లోకి రావడానికి హెల్ప్ అవుతుంది. ప్రత్యేకంగా దీని శీతగుణం వల్ల మనం ఎండాకాలంలో తీసుకోవడం చాలా మంచిది. ఈ ఎండాకాలంలో ఇది తీసుకోవడం వల్ల శరీరంలో వేడిని తగ్గిస్తుంది, అదే బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పటికీ ఇది కొంతమందికి అలర్జిక్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరికి పడుతుంది, పడట్లేదు అని గమనించుకొని తినండి. ముఖ్యంగా ఆస్తమా ఉన్నవాళ్ళు, అలర్జిక్ లక్షణాలు ఉన్నవాళ్ళు కొంచెం గమనించి డాక్టర్ సలహా మేరకు తీసుకుంటే మంచిది.